హాయ్ అండి, ఇవాళ వీడియోలో మరొక రెసిపీని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. రెసిపీ ఏంటి అంటే క్యాబేజీ ఫ్రై అండి. నేను చెప్పినట్టు క్యాబేజీ ఫ్రై ట్రై చేయండి. క్యాబేజీ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చి, అలానే 3-4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని వేగనివ్వాలండి. ఆ తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి కానీ ఒక పచ్చిమిర్చి కానీ తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము తాలింపు అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు అయితే తీసుకొని వేసుకోవాలి. క్యాబేజీలో చాలా ప్రోటీన్స్ అనేవి ఉంటాయండి. క్యాబేజ్ అనేది చాలా హెల్త్కి మంచిది. మోకాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు, ఎలాంటి పెయిన్స్ ఉన్నా కూడా క్యాబేజ్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి మంచి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు మనము క్యాబేజీ అయితే వేసేసుకున్నాం కదా. క్యాబేజీని అయితే చక్కగా ఒకసారి ఈ విధంగా గెరిటతో అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి క్యాబేజీ మగ్గేంత వరకు మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసి కుక్ చేసేయండి. ఇలా ఒక 2 నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించబోయే క్యాబేజీ ఫ్రైని మీరు వేడివేడి అన్నంలోకి తినొచ్చు, రోటీలోకి అయితే ఇంకా బాగుంటుంది. మూత పెట్టేసి క్యాబేజీని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనము మూత తీసి చూద్దాం ఏ విధంగా మగ్గిందో అనేది మనకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం మూత తీసి చూసినట్లయితే కలర్ అనేది కాస్త చేంజ్ అయిందండి. క్యాబేజీ ముక్క ప్రతిదీ కూడా చక్కగా మగ్గిపోయింది. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని అలానే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోండి. ఎందుకంటే మనము తాలింపు పెట్టేటప్పుడే పోపులోనే మనము ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది తక్కువే పడుతుంది. కారం వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మనకి ప్రతి క్యాబేజీ ముక్కకి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేయండి. ఇక్కడ మనం కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా మనము కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండగా కాసేపటికి ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత మూత పెట్టేసి మంటనైతే కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఇంకొక 3 నిమిషాలు కుక్ చేయండి. పర్ఫెక్ట్గా క్యాబేజీ ఫ్రై అయితే ప్రిపేర్ అవుతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే ఈ రెసిపీ నేను చూపించేస్తున్నానండి. ఇక్కడ మనము గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యిందంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందని మనం అర్థం చేసుకోవాలండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మనకి క్యాబేజీ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. మనకి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.